ప్రపంచ ధనవంతుల్లో ఒకరైన ఏలోన్ మస్ ఎనిమిది వందల ముప్పై కోట్ల విలువైన రెండు లక్షల పదివేల ఆరు వందల తొంభై తొమ్మిది టెస్లా షేర్లను పలుసేవా సంస్థలకు విరాళంగా ఇచ్చారు ఈ నిర్ణయం ఆయన సంవత్సరాంతపు పన్ను ప్రణాళికలో భాగమని వెల్లడైంది గతంలో కూడా రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లో బిలియన్ల డాలర్ల విలువైన షేర్లను దానం చేసిన మస్ ఈసారి కూడా అదే సంప్రదాయాన్ని కొనసాగించారు హిమాచల్ ప్రదేశ్ లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడే మృతి చెందారు కాసోర్ లో న్యూ ఇయర్ వేడుకలు పుట్టినరోజు పార్టీలో పాల్గొని తిరిగి వస్తుండగా కారు రోడ్డు పక్కన నిలిపి ఉన్న ట్రక్కును ఢీకొట్టింది ప్రమాదంలో మరో మహిళ తీవ్రంగా గాయపడగా ఆసుపత్రికి తరలించారు కొత్త సంవత్సరం ఆనందం ఒక్కసారిగా విషాదంగా మారడంతో కుళ్ళు ప్రాంతం మొత్తం శోకసంద్రంలో మునిగింది టెలికాం సంస్థ కు అహ్మదాబాద్ సీజీఎస్టీ అధికారులు ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల జరిమానా విధించారు పన్ను తక్కువగా చెల్లించడం టాక్స్ క్రెడిట్ క్రెడిట్ను అధికంగా వినియోగించడంపై సీజీఎస్టీ చట్టం రెండు వేల పదిహేడులోని సెక్షన్ డెబ్బై నాలుగు కింద ఈ ఆదేశాలు జారీ అయ్యాయి న్యూ ఇయర్ ఈ రోజున జొమాటో మరియు బ్లింకెట్ కొత్త రికార్డు నెలకొల్పాయి ఒక్క రోజులోనే అరవై మూడు లక్షల మంది కస్టమర్ల నుంచి మొత్తం డెబ్బై ఐదు లక్షల ఆర్డర్లు అందుకున్నట్లు కంపెనీ వ్యవస్థాపకుడు దీపిల్ర్ గోయల్ తెలిపారు గిగ్ వర్కర్ల సమ్మె ఉన్నప్పటికీ కంపెనీ కార్యకలాపాలపై ఎలాంటి ప్రభావం పడలేదని ఆయన ఎక్స్ వేదికగా వెల్లడించారు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న తాజా చిత్రం స్పిరిట్ ఫస్ట్ లుక్ న్యూ ఇయర్ సందర్భంగా విడుదలై సంచలనం సృష్టించింది సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రభాస్ గాయాలతో ఆగ్రహంతో ఉన్న పోలీస్ ఆఫీసర్ గా కనిపించడం పోస్టర్లో ట్రిప్టి దిమ్రి ప్రభాస్ కు సిగరెట్ వెలిగేస్తున్న దృశ్యం సినిమాకు మరింత డార్క్ రాటోన్ ఉంటుందనే సంకేతాలు ఇస్తోంది సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు సూటిగా చెప్పే మా నెట్వర్క్ వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి